వరకు శతకం అనగా 100 ఏళ్ల వరకు మించి కూడా కర్మలు చేస్తూనే ఉండు అని చెబుతుంది వేదమంత్రం. కానీ కర్మలు చేస్తూనే ఉండు అంటే నేను ఏ ఒక పనులు చేస్తాండ కదా అనుకుంటారు. అది తప్పు. లోకానికి ఉపయోగపడే పనులు, నీకు వ్యక్తిగతంగా లాభము చేకూర్చే పనులు, ఈ రకంగా మంచి పనులు మాత్రమే కర్మ అనబడుతుంది. చెడ్డవన్నీ కర్మలు కాదు, కర్మలు అనబడవు. చూడండి, కళ్ళు మూస్తాము తెరుస్తాము, అది కూడా కర్మే. చేతులతో ఏదైనా వేరే పని చేస్తాము, అది కూడా కర్మే. ఇంకా ఏవైనా మన సొంతానికి చేసుకుంటాము, అది కూడా కర్మలే. అయితే ఆ కర్మలు ఉపయోగపడవు, అందులో పాపము లేదు పుణ్యము లేదు. కానీ చెడ కర్మలు చేస్తే పాపం వస్తుంది, దుఃఖాలు వస్తాయి తర్వాత జన్మల్లో. మంచి కర్మలు చేస్తే పుణ్యం వస్తుంది, తర్వాత జన్మల్లో సుఖాలు వస్తాయి. ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా. ఊరికే నేను ఏదో అందరి మాది బతుకుతాండాములే, పోతాండాములే, తింటున్నాము, తిరుగుతాండాము, ఇవన్నీ ఎక్కడ తగిలిచ్చిందిలే అనే మాట ఉండకూడదు. ఎంతో కొంతన్నా, అంత నేర్చుకోలేకపోయినా ఒక్కొక్క ముక్కన్నా ఒక్కొక్క పాయింట్ అన్నా మనము పట్టుకోవాలి. సత్యమని తెలిసినాక సత్యార్థ ప్రకాశంలో వెంటనే స్వీకరించు అంటుంది. అసత్యమని తెలిస్తే వెంటనే దాన్ని వదిలేయి అంటుంది. వెంటనే వదిలేయకపోయినా, వెంటనే స్వీకరించలేకపోయినా ఒక్కొక్కసారి ఒక్కొక్క నెలకు ఒక్కొక్క పాయింట్ అయినా మనము దాన్ని స్వీకరించుకోవాలి. సత్యము అనేది నేను వదిలిపెట్టలేను అసత్యాన్ని, నేను సత్యమే చెప్పలే, చేత కాదు నాకు ఆచరించడానికి అంటే అంతకు మించినటువంటి అజ్ఞానం ఉండదు. ఇంకా తెలిసి కూడా చెయ్యలేదు అంటే. కాబట్టి తెలుసుకున్న తర్వాత చెయ్యాలి, చేసి తీరగలగాలి. అలాంటప్పుడే నీవు మనిషి అవుతావు. లేకుంటే ఇచ్ఛానుసారంగా బ్రతికేవాడు మనిషి అనిపించుకోడు. కాబట్టి మనిషి అనిపించుకోవాలి అంటే శాస్త్రబద్ధంగా నియమాల ప్రకారం బ్రతుకు ఉండాలి. సృష్టిలో ఏ జంతువులకు ఏ ప్రాణికి నియమాలన్నీ భగవంతుడు పెట్టిన ప్రకారం బ్రతుకుతాయి. మనిషికి మాత్రం స్వేచ్ఛనిచ్చాడు దేవుడు, ఏ నియమాలు లేకుండా బ్రతుకుతాడు. అందుకే మనిషికి మాత్రమే పాపాలు చేసుకుంటాడు, వేరే జంతువులు పాపాలు చెయ్యవు. ఏదో అది వాటికి వేసిన శిక్షను తీర్చుకుంటాయి ఆ జన్మలో అనుభవించి. కాబట్టి మనిషి మాత్రము పాపాలు చేసి ఆ పాపాలను మోసుకుంటూ తర్వాత జన్మల్లో మానవ జన్మను కోల్పోతాడు, కష్టాలను కొని తెచ్చుకుంటాడు. ఇది తెలుసుకోవాలి. మనిషి జన్మ వచ్చినప్పుడే మనము ఏదో ఒక రకంగా దాన్ని సాలుకు నియమం ప్రకారం బ్రతికినప్పుడే, నియమాలు పెట్టాడు జంతువులకు పెట్టేట్టే, కానీ మనకు స్వేచ్ఛనిచ్చాడు.
నీ ఇష్టం నైనా, ఈ నియమాల ప్రకారం బతుకుతే నీకు ఈ దావా, నియమాలు తప్పి బతుకుతే ఆ దావా. ఎందుకంటే నీకు జ్ఞానము బుద్ధి అంత నేను ఇచ్చినాను, ఇచ్చిన దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలని నీకుండాల, నేనేం చేసేది లేదు అని చెప్పినాడు. కానీ ఈ మనిషి ఇచ్చే ఇచ్చి పోరాదు, నీతో నాకేం పని అనే పరిస్థితిలో మానవుడు ఉండాడు. అందుకే అనేక రకాలుగా మానవులు ఎంతమంది పోయినా ఉన్నా కూడా పోయిన వాళ్ళు తిరిగి పుట్టుట లేదు. దీనికి ఒక మంత్రం వేదమంత్రంలో ఉంది, ఆ ప్రమాణం. అంటే కేవలము వేద మార్గంలో జీవించిన వాళ్ళు మాత్రమే మానవ జన్మ ఎత్తి పుడతారు జ్ఞానముతో. జ్ఞానము లేని వాళ్ళు మళ్ళీ ఈ జన్మ రాదు. కాబట్టి మానవ జన్మకు తెలుసుకొని మళ్ళీ మానవ జన్మ సంపాదించుకునే మార్గము మనము చేసుకుంటే తరువాత మోక్షం కథ ఆలోచించవచ్చు. ఇప్పుడు వెంటనే మోక్షం రాదు. కాబట్టి ఆ యొక్క మానవ జన్మ కోసమైనా మనము మనుషుల్లాగా ఒక నియమాలు, కొన్ని నియమాల ప్రకారం బ్రతికితే అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు. ఈ శరీరం ఇచ్చినందుకు వీడు న్యాయం చేశాడు, ఈ శరీరం ఇచ్చేందుకు ఈ మానవుడు ఈ న్యాయబద్ధంగా జీవించినాడు అని. లేకపోతే ఆ శరీరాన్ని నానా రకాలుగా భ్రష్టు పట్టించి ఆ నానా రకాలుగా ఇది చేసి చచ్చిపోతాడు చూడు, వానికి రాదు అని ఈ విధంగా శాస్త్రాలు చెబుతున్నాయి. తెలుసుకోవాలని నా యొక్క మనవి. ఇంతటితో విరమిస్తాను.